హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో పాకం చేయకుండా మురమురాలతో చిక్కీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా చేసి చూడండి, ఫస్ట్ టైం చేసే వారికి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వీటిని చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ చిక్కీని చేయడానికి ముందుగా ఒక ప్యాన్లో మూడు కప్పుల మురమురాలను తీసుకొని వేయించుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాలు వీటిని రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన muramuralu క్రిస్పీగా అవుతాయి. మెత్తగా ఉన్న మురమురాలతో చిక్కీ కానీ లడ్డు కానీ చేస్తే టేస్ట్ అంతగా బాగోవు. ఈ విధంగా చేత్తో నలిపినప్పుడు పొడి పొడిగా రావాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఏదైతే కప్పుతో మురమురాలను తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. మూడు కప్పుల మురమురాలకి ఒక కప్పు bellam కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ ఏమీ వేయకుండా లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ బెల్లంని కరిగించుకోవాలి. మీరు మీ రుచికి తగ్గట్టుగా బెల్లంని ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, కానీ మూడు కప్పుల మురమురాలకి ఒక కప్పు bellam కరెక్ట్గా సరిపోతుంది. bellam కరిగేలోపు ఒక ప్లేట్కి నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుని పైనుంచి పొడిపిండిని చల్లుకోవాలి. గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏదైనా యూస్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ మనకి bellam పూర్తిగా కరిగిపోయి క్రీమీగా తయారయ్యింది. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అనేది ఇక్కడ ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. నెయ్యిని వేసుకుంటే చిక్కీలు మనకి షైనింగ్గా వస్తాయి. ఈ విధంగా నెయ్యి కలిసేలాగా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ చేసుకోవాలి. ఇక్కడ మనం వాటర్ కూడా ఏమీ వేయలేదు కదా, పాకంని కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ విధంగా బబుల్స్ లాగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పొడిని వేసుకొని కలుపుకోండి. చూడండి, ఇక్కడ ఈ విధంగా బబుల్స్ లాగా రావాలి. ప్రాసెస్ మొత్తాన్ని లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో వేయించుకున్న మురమురాలను వేసుకొని కలుపుకోవాలి. ఈ bellam ప్రతి మురమురాలకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. మురమురాలతో చిక్కీ కానీ లడ్డూ కానీ చేసుకునేటప్పుడు వెడల్పుగా ఉన్న ప్యాన్లో చేసుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇది వేడిగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి అప్లై చేసుకొని లడ్డూలాగా చేసుకోవచ్చు. చల్లారితే పొడి పొడిగా అయిపోతాయి. వేడిగా ఉన్నప్పుడే లడ్డూలని చేసుకోవాలి. ఇప్పుడు అడుగు ఫ్లాట్గా ఉన్న బాక్స్ని తీసుకొని నెయ్యి అప్లై చేసి ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. బాక్స్కి నెయ్యి అప్లై చేసుకుంటే muramuralu అతుక్కోకుండా ఉంటాయి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు నుంచి మూడు నిమిషాలు చల్లార్చుకోండి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక చాకుకి నెయ్యి అప్లై చేసుకొని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా తీయగానే ప్లేట్ నుంచి ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా చిక్కీలను చేయడం వలన మనకి చేతులు కాలకుండా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్తో షేర్ చేయండి. Thank you for watching this video.